అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, డిసెంబర్ నెలలో ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ధనుస్సు రాశి వారికి మొన్న 2023 ఉగాది నుంచి చాలా శుభదాయకమైన ఫలితములు పొందుతూనే వచ్చారు. ఎక్కడా కష్టాలు నష్టాలు అనుభవించలేదు. కుటుంబం యందు అనేక రకమైనటువంటి శుభకార్యంలో నిర్వర్తించారు. ప్రతి వారితోటి అన్యోన్యకరమైనటువంటి మాటలతోటి ఆనందదాయకమైన జీవితాన్ని అనుభవించారు. అయితే ఈ డిసెంబర్ నెలలో కూడా శుభదాయకమైన ఫలితములే ధనుసు రాశి వారు పొందుతున్నారు. అయితే ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో సుకర్మయోగము, నాగవ కరణము, అలాగే హేమంత ఋతువుతో కలిసి ఉండడము, అనురాధ నక్షత్రమై ఉండడము, అనురాధ నక్షత్రానికి ఆధిపత్యాన్ని వహించిన శని భగవానుడు ఈ యొక్క గురుగ్రహమునకు సముడవగడము, సముడుగా ఉండడము, ఇవన్నీ శుభ ఫలితాలు. ఈ శుభ ఫలితాల వల్ల అత్యధికమైన యోగాన్ని పొందుతారు. అయితే షష్టమ లాభాధిపత్యాన్ని వహించిన వాడు శుక్రుడు. షష్టమ లాభాధిపత్యాన్ని వహించిన వాడు శుక్రుడు. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు? ధనుసు రాశిలోనే ఉన్నాడు. ధనుసు రాశికి ఆధిపత్యాన్ని వహించిన గురుడు ఎక్కడ ఉన్నాడు? శుక్రుడు స్థానంలో ఉన్నాడు. ఇది పరివర్తన చెందారు. ఈ పరివర్తన చెందడం వలన లగ్జరీ పరమైన ఖర్చులు అలవాటు పడుతున్నారు ఇక్కడ. మరి శుక్రుడు అంటేనే లగ్జరీ, అత్యధికమైన ఖర్చులు చేస్తారు. అంటే అత్యధికమైన ఖర్చులు చేయాలంటే డబ్బు రావాలి కదా, డబ్బులు ఉంటే కదా ఖర్చు చేస్తారు, లేదా వస్తుంది వీళ్ళకి డబ్బు వస్తుంది, డబ్బుకు లోటు లేదు. అయితే లగ్జరీ పరమైన ఖర్చులు, 10 మంది చేత మెప్పు కోసం ఖర్చు పెట్టే ఖర్చులు, మెప్పు ఎవరో మెచ్చుకుంటే మనకి ఏమొస్తుందని చెప్పేసి అనుకోవట్లేదు, ఇదేదో అనుకుంటారు. అటువంటి విధానాలు ఉంటాయి. అయితే ఎప్పుడైతే మెప్పు గురించి తప్పు చేశాడో భార్యాభర్తల మధ్యన కలతలు వస్తాయి. మరి ముందు వచ్చేది అక్కడే వస్తుంది. మీకు ఎన్నిసార్లు చెప్పినా వింటలేదండి, మీ ఫ్రెండ్స్తో వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు, ఆగవాయ్ అన్న మాటకి ఏమైంది? ఘర్షణ ప్రారంభమైంది. ఆ ఘర్షణ వల్ల ఏమవుతుంది? చిలికి చిలికి గాలివాన అవుతుంది. అటువంటి స్థితిగతులు ఈ డిసెంబర్ నెలలోని పొందుతున్నారు ఈ ధనుర్రాశి వారు. అంతేగాని నష్టాన్ని చవి చూస్తున్నారు, ఇంకేముంది ధనాన్ని నష్టపోతున్నారు, ధనాన్ని నష్టపరిచేస్తున్నారు అన్నారు. వీళ్ళ చేత వీళ్ళుగానే ఖర్చు పెట్టుకుంటున్నారు, వీళ్ళు చేతులతోటే.
అనవసరమైన ఖర్చు, అవసరమైన ఖర్చు అయితే ఎవరు ఆటంకం చెప్పరు. అనవసరమైన ఖర్చు ఎందుకు అనవసరమైన ఖర్చు? ఓ 10 మందికి కేకేసి, ఒరే ఈరోజు నా బర్త్డే రా, రండి మీ అందరికీ పార్టీ ఇస్తాను అని అన్నాడు. సరే బర్త్డే అంటే పార్టీ ఇస్తాను అంటే ఏదో ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా ఒక గ్లాసుడు పాయసం ఇచ్చి 4 రకాల స్వీట్లు పెట్టి ఒక కూల్ డ్రింక్ ఇచ్చి పంపిస్తే అందంగానే ఉంటుంది. మరి అలాగ ఉండలేదు సమాజంలో. బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళడం, డ్రింక్ చేయడం, రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ తినడం, ఇవన్నీ చేస్తే వీళ్ళు ఒక నలుగురినో ఐదుగురినో తీసుకెళ్ళి వీడి పార్టీ ఇచ్చేయడం అంటే ఎంత వచ్చింది? 50-60 వేలు అయిపోయింది. అది వేస్ట్ ఖర్చు. ఇటువంటి లగ్జరీపరమైన పనికి మాలిన ఖర్చులు పెట్టడానికి మాత్రమే ఇక్కడ జరుగుతుంది ఈ యొక్క రాశి వారికి. ఇది నష్టం. దీన్ని నష్టమన్నా కూడా సుఖ విధానంగా జరుగుతుంది కాబట్టి నష్టం అనకూడదు. ఇంకా ఇటువంటి ఖర్చులకి అలవాటు పడతారు. ఇక ఉద్యోగ రంగంలో ఉన్నవారు చాలా హ్యాపీ. ఎందుకంటే ఇలా ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది, అధికారులు వాళ్ళు మెప్పు పొందుతున్నారు, అత్యధికమైన లాభాలు పొందుతున్నారు, స్థల మార్పులు కూడా చెందుతున్నారు. స్థల మార్పు వస్తుంది, స్థలాలు మారిపోతున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. చెన్నైలో ఉన్నాడు పూణేకి వచ్చేసాడు, పూణేలో ఉన్నాడు హైదరాబాద్కి వెళ్ళిపోతాడు, హైదరాబాద్లో ఉన్నాడు ముంబైకి వెళ్ళిపోతాడు, ఇంత దూరంగా మారుతాడు. ఇటువంటి స్థల మార్పు కూడా ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మాసం యందు కనబడుతుంది. ఇక ఈ ధనుర్రాశి వారికి వివాహ విధానాలు చేసే సంబంధ పెళ్లి చేసే వారి ఇండ్లల్లో ఉంటే ఉన్న పిల్లల గురించి ఇబ్బంది పడిపోతూ ఎప్పటి నుంచో ఇంకా చేయలేకపోతున్నాను, ఇంకా చేయలేకపోతున్నాను, ఇంకా చేయలేకపోతున్నాను అనుకున్నవారు ఈ యొక్క డిసెంబర్ నెలలో సంపూర్ణమైన ముహూర్తాలు ఉన్నాయి, మంచి మంచి ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి ఆ ముహూర్తంలో వీరు కానీ అడుగు ముందుకు వేసి కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే ఇంత శుభకార్యములు జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం, పేరెంటాలు చేయడం, ఇవన్నీ అటువంటి జరుగుతుంటాయి. అలాగే ఈ యొక్క డిసెంబర్ నెల మార్గశిర మాసం జరిగిన ఉన్నందువలన ఈ మార్గశిర సుకర్మ యోగం కలిగి ఉన్నందువల్ల దూర ప్రాంతముల నుంచి వచ్చు వారి వలన లాభదాయకమైన మాటలు వినడము, లాభదాయకమైనటువంటి వ్యాపార వ్యవహారములు నడపడము, ఆ వ్యాపారాలలో అత్యధికమైన శుభ ఫలితములు పొందడం అనేది ఈ ధనుర్రాశి వారికి వస్తుంది. అయితే ధనుర్రాశి వారి ఇన్ని మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఇంకా మంచి ఫలితాలు రావాలంటే ఏం చేయాలనేది తర్వాత చెప్పుకుందాము. ఈ ధనుర్రాశి వారు ఖర్చు యందు పరిణితి తెచ్చుకోవాలి. అంటే అనవసరమైన ఖర్చు చేయడానికి ఎదరికి వెళ్ళకూడదు. అంటే శుక్రుడు ఉన్న స్థానంలో గురుడు, గురుడు ఉన్న స్థానంలో శుక్రుడు మారి ఉన్నారని చెప్పి అనుకున్నందువల్ల అధికంగా ఖర్చు అయిపోతుంది. వీళ్ళకి దిక్కుమాల ఖర్చు, పని ఖర్చు అయితే పర్వాలేదు. ఒక పెళ్ళికి ఖర్చు పెట్టండి, అయ్యా వెంకట్రావు గారు అమ్మాయి పెళ్ళి ఎంత బాగా చేశారురా, చాలా అంత ఘనంగా చేశారు, ఇంత గొప్ప ఇలా ఈ మధ్యకాలంలో ఎవరో చేయలేదు మనం అని మెచ్చుకుంటారు.
ఘనంగా చేశారు అనుకోండి.
అంతేగాని ఈ ప్రసాదరావు గారు ఏంటంటే మన బార్లోకి వెళ్ళి శుభ్రంగా తాగేసి పడిపోయారా, ఇటు పడిపోయినందుకు 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. కానీ అక్కడ అపసత్వమైనటువంటి మాటను అంటారు అటువంటిది. కాబట్టి ఈ ధనురాశి వారు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తను వహించుకోవాలి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథుని గుడి చాలా ఉన్నాయి, ప్రతి ఊర్లో ఉన్నాయి. ఆ యొక్క గుడిలోకి వెళ్ళి అభిషేకాన్ని చేపించండి. అన్నపూర్ణ సమేతమైనప్పుడు ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు ఉందో, ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజునాడు అభిషేకం చేయించండి. అది ఏ వారమైనా సరే, సోమవారమైనా కాదు, ఆరుద్ర నక్షత్రాన్ని వెతుక్కోండి, పంచాంగంలో దొరుకుతుంది, క్యాలెండర్లో. ఆ రోజునాడు ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ రోజునాడు అదే శివాలయంలో మీరు ఎక్కడైతే అభిషేకం చేశారో అక్కడ కొంతమంది భక్తులు ఉంటారు. ఓ 10 మంది, 20 మంది, 30 మంది జనాన్ని పిలిచి అన్నదానం చేయండి. అన్నదానం చేయమన్నాను కదా, ఏం అన్నదానం చేయాలి, ఎలా చేయాలి, అన్నదానం ఏం చేయాలి? చక్కెర పొంగలు వండించండి, అలాగే పులిహోర కల్పించండి. పులిహోరలోని నిమ్మరసం వేస్తారు చాలామంది, దబ్బరసం వేస్తారు. ఆ రెండు కాదు, చింతపండు పులుసు పెట్టండి. చింతపండు పులుసు పోస్తారు, దాంతో వేరుశనగ గుళ్ళు ఉంటాయి, ఉంటాయి. అయితే పులిహోరలోని ఇంత కరివేపాకు వేస్తున్నాం, 1 కేజీ బియ్యంలోకి ఇంత కరివేపాకు వేస్తున్నాం అన్నప్పుడు అంత కరివేపాకు వేయాలి. ఒక కట్ట వేస్తాం కదా, 4 కట్టలు వేయాలి కరివేపాకుని. అలా పులిహోర చేయండి. అన్నాన్ని వండండి శుభ్రంగా. మీకు ఇష్టం వచ్చిన కూరలో ఓ సాంబారు, కూర, పెరుగు, ఇటువంటి వాటితోటి వీలైనంత మందికి అన్నదానం చేయండి. అక్కడ అన్నపూర్ణ సమేత అన్నపూర్ణాదేవికి అన్నదానం చేయించినట్టు విధంగా వస్తుంది. అప్పుడు అధికమైన ఖర్చులు చేస్తున్న వారికి ఈ ఖర్చు పోతుంది.
ఉన్నతమైన స్థితి పెరుగుతుంది. వివాహాలు చేయాలంటే అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వనాథుడు కాబట్టి వివాహాల్లో శుభతత్వమైన కార్యక్రమాలు బయటికి వస్తాయి, జరుగుతూ ఉంటాయి. అనుకున్న దాన్ని సకాలంలో పూర్తి చేస్తారు. అయితే ముఖ్యంగా ఇందులో దూరము నుంచి వచ్చిన బంధువులు కానీ మిత్రులు కానీ వచ్చి మంచి మాటలు చెప్పి వ్యాపార రంగాన్ని గురించి మాట్లాడతారు అని చెప్పుకున్నాం. అది పెరుగుతుంది ఈ యొక్క అన్నదానం వల్ల. కాబట్టి ఈ యొక్క స్వామివారికి సోమవారం నాడు అన్నపూర్ణ సమేత ఆలయం ఎక్కడ వెతుక్కోండి. ఏమంటే మా ఊర్లో అన్నపూర్ణ సమేత ఆలయం లేదండి, ఏం చెయ్యాలండి అని అంటారు. సరే, శివాలయం ఉంది కదా, ఆ శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించి ఆ శివాలయం దగ్గర ఉన్న భక్తులను కేకేసి అన్నపూర్ణ విశ్వనాథుడి యొక్క పటాన్ని తీసుకొచ్చి, పటం తెమ్మన్నాను పెద్ద పటం కాదు, ఒక చిన్న సైజు పటం కాకుండా కొంచెం పెద్ద ఉండేలాగా సామాన్యంగా ఉండేలాగా పటాన్ని తీసుకొచ్చి అక్కడ ఒక పూలతో అలంకరణ చేసి ఆ పటం కింద ఒక పీట పెట్టి ఆ పీట మీద పటం పెట్టి ఆ పూలతో బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఆ దగ్గర దీపం పెట్టి ఆ దీపం దగ్గర కొద్దిగా మీరు వండిన పదార్థాలు ఏమైతే ఉన్నాయో ఒక అరిటాకు వేసి ఆ యొక్క అరిటాకులో ఇవన్నీ సమర్పించి అమ్మవారికి స్వామివారికి నివేదన చేసి అప్పుడు అన్నదానం చేయండి. మీరు కాశీలు చేసినట్టే,
అంత పుణ్యం.
అంతటి ఫలితం వస్తుంది.
డిసెంబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.